పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిమ్మల రామానాయుడు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో పంట కాలువలు, మురుగు డ్రైన్ నిర్వహణ, మరమ్మతు పనులకు ముఖ్యమంత్రి 344 కోట్ల రూపాయలు కేటాయించారన్నారు. మే నెలాఖరు నాటికి పనులు పూర్తి చేసిన ఇరిగేషన్ అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గత జూన్ నెలలో 90 కోట్ల రూపాయలతో, సెప్టెంబర్లో అత్యవసర పనులుగా 326 కోట్ల రూపాయలతో పనులు చేస్తామన్నారు. రైతులకు మేలు చేసే కాలువల మట్టి త్రవ్వకం, తూడు గుర్రపుడెక్క తొలగింపు పనులు చేపట్టామని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు.
అదేవిధంగా మరి ఏదైతే 18వ వార్డులో దిగమర్రు ఛానల్ దగ్గర 77 లక్షల తోటి ఈరోజు అక్కడ ఒక సీసీ వాళ్ళు ఆ నిర్మాణం కూడా అక్కడ మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 23వ వార్డు మరి ఏదైతే బెజవాడ కోడు అండర్ టన్నెల్, ఎందుకంటే మన ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ దగ్గర నుంచి డ్రైనేజ్ వాటర్ రావాలి, ఇంకొక పక్క టౌన్లో ఉన్నటువంటి డ్రైనేజ్ వాటర్ రావాలి. ఈ రెండు డ్రైనేజ్ వాటర్లు పోవాలి. ఈ డ్రైనేజ్ వాటర్ కలవకుండా మళ్ళీ దాని పైనుంచి మనం ఏదైతే రిజిస్టర్ ఆఫీస్ నుంచి వచ్చే ఏదైతే ఛానల్ ఉందో ఆ వాటర్ మళ్ళీ ఇటు ఆగరు రావాలి, గోరింటాడ ఛానల్. అంతేత దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి డ్రైన్ వాటర్ కింద నుంచి వెళ్ళిపోయేలాగా, కెనాల్ వాటర్ పైనుంచి వెళ్ళేలాగా అక్కడ కూడా మనం ఒక అండర్ టన్నెల్ 30 లక్షల రూపాయలతోటి అక్కడ కూడా నిర్మాణాన్ని కూడా శంకుస్థాపన చేసాం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడే పెదగరువుకి సంబంధించినటువంటి గర్భ ఛానల్.